పెద్దశేష వాహనంపై పరమపద వైకుంఠుని అలంకారంలో తిరుచానూరులో సిరుల తల్లి భక్తజన కోటిని అనుగ్రహించారు. అశేష భక్తజనం పాల్గొని శ్రీ పద్మావతి అమ్మవారి ఆశీస్సులు పొందారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజైన శుక్రవారం ఉదయం 7 తలలు గల పెద్దశేష వాహనంపై పరమపద వైకుంఠుని అలంకారంలో అమ్మవారు భక్తులకు అభయమిచ్చారు. అశ్వ వృషభ గజ పదాతి దళాలు ముందు కదులుతూ ఉండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాలు, చెక్క భజనల నడుమ అమ్మవారు ఆలయ నాలుగు మాడ వీధుల్లో భక్తులకు దివ్యదర్శన భాగ్యం కల్పించారు. ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు వాహన సేవ సాగింది. అడుగడుగునా భక్తులు కొబ్బరికాయలు, కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు. శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో రెండవ వాహనం పెద్దశేషుడు. లక్ష్మీ సహితుడైన శ్రీవారికి దాసుడిగా, సఖుడిగా, శయ్యగా, సింహాసనంగా, ఛత్రంగా సమయోచితంగా సేవలందిస్తాడు. అభయవరద హస్త అయిన శ్రీవారి పట్టమహిషి అలమేలు మంగకు వాహనమై తన విశేష జ్ఞాన బలాలకు తోడైన దాస్యభక్తిని తెలియజేస్తున్నాడు. సర్పరాజైన శేషుని వాహన సేవను తిలకించిన వారికి యోగశక్తి కలుగుతుంది. కాగా రాత్రి 7 నుండి 9 గంటల వరకు అమ్మవారు హంసవాహనంపై భక్తులకు కనువిందు చేయనున్నారు. ఉదయం జరిగిన పెద్దశేష వాహన సేవలో తిరుమల పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, ఈవో జె శ్యామలరావు, జేఈఓలు వీరబ్రహ్మం, గౌతమి, ఆలయ డిప్యూటీ ఈవో గోవిందరాజన్, ఆలయ అర్చకులు బాబుస్వామి, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.